మహిళల Premier League T twenty cricket టోర్నీలో ఎట్టకేలకు గుజరాత్ జెయింట్స్ జట్టు ఖాతాలో తొలి విజయం చేరింది. వరుసగా ఆడిన నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోయిన గుజరాత్ ఐదో మ్యాచ్లో గెలుపు బోణి కొట్టింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో బుధవారం జరిగిన మ్యాచ్లో గుజరాత్ పంతొమ్మిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న గుజరాత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట తొంభై తొమ్మిది పరుగులు సాధించగా, ఇక ఓపెనర్లో వోల్వార్ట్ అలాగే కెప్టెన్ బెత్ మూనీ బెంగళూరు బౌలర్లపై విరుచుకుపడ్డారు. తొలి వికెట్కు వీరిద్దరూ పదమూడు ఓవర్లలో నూట నలభై పరుగులు జోడించారు. ఇక కెప్టెన్ అయితే యాభై ఒక్క బంతుల్లో ఎనభై ఆరు పరుగులు చేసి not out అవ్వగా, ఇక లౌరా వోల్వార్ట్ డెబ్బై ఆరు పరుగులు చేసింది. ఇక లౌరా అవుట్ అయిన తర్వాత ఫోబీ లిచ్ ఫీల్డ్ కూడా పద్దెనిమిది పరుగులు చే చేసింది ఒక ఫోర్ సహాయంతో. ఆ తర్వాత అందరూ కూడా తక్కువ స్కోర్లకే అవుట్ అయ్యారు. అనంతరం రెండు వందల పరుగుల లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన బెంగళూరు ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట ఎనభై పరుగులు చేసి ఓడిపోయింది. ఇక స్మృతి మంధాన, అలాగే Ellyse Perry, Sophie Devine, Richa Ghosh వీళ్ళందరూ కూడా బాగానే రాణించినప్పటికీ కూడా ఆశించినంత ఫలితం రాబట్టలేకపోయింది. ఇక రేపు జరగబోయే మ్యాచ్లో ముంబై ఇండియన్స్ యూపీ వారియర్స్తో తలపడుతుందన్నమాట. అయితే స్మృతి మంధాన ఇరవై ఆరు నాలుగు పరుగులు చేయగా రెండు సిక్స్లు రెండు ఫోర్ల సహాయంతో, ఎలిస్ పెరీ కూడా ఇరవై నాలుగు పరుగులు, సోఫీ డివైన్ ఇరవై మూడు పరుగులు, రిచా ఘోష్ ముప్పై పరుగులు ఇలాగా బాగానే రాణించారు. కానీ జార్జియా వేర్హమ్ మాత్రం నలభై ఎనిమిది పరుగులు చేసింది. అయినప్పటికీ కూడా పంతొమ్మిది పరుగుల తేడాతో ఆర్సీబీ జట్టు ఓటమి పాలైంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.